రుస్తుం మైనింగ్ కేసులో A12 నిందితుడిగా నెల్లూరు కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న వైసీపీ నేత బిర‌ద‌వోలు శ్రీ‌కాంత్‌రెడ్డి అస్వస్థతకు గురయ్యారు. గుండె నొప్పిగా ఉండడంతో జైలు అధికారులు జైలు వైద్యుని సూచనలతో ఆయన్ను నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలోని కార్డియాలజీ విభాగంలో వైద్యులు పరీక్షలు నిర్వహించారు. ఆసుపత్రిలోనే అడ్మిట్ కావాలని వైద్యులు సూచించడంతో ఆయన్ను జీజీహెచ్‌లోని ప్రిజనర్స్ వార్డులో ఉంచి చికిత్స అందిస్తున్నారు. తనకు స్పెషల్ గది కావాలని శ్రీ‌కాంత్‌రెడ్డి కోరినా వైద్యులు నిరాకరించడంతో ప్రిజనర్స్ వార్డులోనే ఉంచారు. ఇటీవల శ్రీ‌కాంత్‌రెడ్డిని పోలీసులు కస్టడీకి తీసుకుని 3 రోజుల పాటు విచారించిన విషయం తెలిసిందే. శ్రీ‌కాంత్‌రెడ్డితో ఉన్న లావాదేవీలు, ఇతర విషయాలను పోలీసులు సేకరించారు. ఈ క్రమంలో ఆయన అస్వస్థతకు గురికావడం విశేషం. రిమాండ్కు వెళ్లినప్పటి నుంచి శ్రీ‌కాంత్‌రెడ్డికి గుండె నొప్పిగా ఉందని చెప్తున్నా జైలులోని ఆసుపత్రిలోనే ప్రాథమిక వైద్యం అందిస్తూ వచ్చారు. ఈ క్రమంలో సోమవారం మధ్యాహ్నం ఆయనను జైలు నుంచి జీజీహెచ్‌కు తరలించారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.